అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ చేయూత మహిళా లబ్ధిదారులకు ఒక భారీ గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఎందుకంటే గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఫిబ్రవరి నెలలో సుమారు 25 లక్షల మంది వైఎస్ఆర్ చేయూత లబ్ధిదారులకు 5,000 కోట్ల నిధులను విడుదల చేయడం జరిగినది. కానీ ఆ విడుదల సమయంలో ఈ డబ్బులు వారి మహిళల ఖాతాల్లోకి డబ్బులు జమ కాలేదు. ఇక ఒక 10 రోజుల తర్వాత ఎన్నికల కోడ్ అమలులోకి రావడం, ఈ ఎన్నికల కోడ్ అమలులోకి రావడంతో ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ఈ డబ్బులు వారి ఖాతాల్లోకి జమ కాలేదు. ఆ ఎన్నికల కమిషన్ వచ్చేసి ఎన్నికల పోలింగ్ తర్వాత ఈ డబ్బులు వారి ఖాతాల్లోకి జమ చేయాలని నిర్ణయించడంతో ఎన్నికల పోలింగ్ ముగిసిన తర్వాత ఈ డబ్బులు జమ చేస్తూ వస్తుంది ఏపీ ప్రభుత్వం. ఇక ఇప్పటి వరకు సుమారు ఒక 85% మంది మహిళా లబ్ధిదారుల ఖాతాల్లోకి ఈ డబ్బులు జమ అవ్వగా మిగిలినటువంటి 15% మహిళా లబ్ధిదారుల ఖాతాల్లోకి కూడా ఈ డబ్బులు జమ చేయాలని ఏపీ ప్రభుత్వం అంటే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అందులో భాగంగానే ఎవరైతే ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి డబ్బులు పడలేదో ఈ 18,750 రూపాయలు, సారీ 18,750 రూపాయలు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 15% మహిళా లబ్ధిదారుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేయాలని కూడా నిర్ణయించడం జరిగినది. ఇప్పుడు ఖచ్చితంగా ఈ 15% మంది మహిళా లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారు ఈ రోజున ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్స్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి ఖచ్చితంగా. ఎందుకంటే ఈ 15 మంది మహిళా లబ్ధిదారుల ఖాతాల్లోకి ఖచ్చితంగా ఈ 18,750 రూపాయలు జమ చేయాలని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఇక మీకు ఈ డబ్బులు పడిన వారు ఎవరైతే ఉన్నారో మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరికైతే ఉందో అటువంటి వారికి మాత్రమే ఈ డబ్బులు కూడా జమ అవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది మీరు ముందుగా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది మీకు 2-3 అకౌంట్స్ ఉన్నట్లయితే ఏ బ్యాంకుకి అయితే మీకు ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటుందో ఆ బ్యాంకుకి ఈ డబ్బులు వచ్చి పడడం కూడా జమ అవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా లబ్ధిదారులు, వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన మహిళా లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారు ఈ రోజు ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్స్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఈ డబ్బులు పడే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి. ఓకే, ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ఒక్కటి మరవకండి. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితేనే ఒక లైక్ కొట్టి నన్ను ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, బంధువులు, వైఎస్ఆర్ చేయూత డబ్బులు పడలేదని ఎవరైతే ఆలోచన చేస్తున్నారో అటువంటి వారికి కూడా ఈ వీడియోని ఒకసారి షేర్ చేయండి. ఎందుకంటే ఈ విషయాన్ని వారు కూడా తెలుసుకున్నట్టు కూడా ఉంటుంది కాబట్టి. Thank you.